Hello everyone, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి స్టార్టర్స్ అనేది చూపించబోతున్నాను. గోబీ మంచూరియన్ అండి. ఇంట్లోనే రెస్టారెంట్ టేస్ట్ రావాలంటే ఇంట్లోనే ఈజీగా చేసుకునేలా చూపించబోతున్నాను. ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వాడకుండా ఇంట్లోనే ఉన్నవాటితోనే పర్ఫెక్ట్గా గోబీ మంచూరియన్ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మీడియం సైజు కాలీఫ్లవర్ అనేది తీసుకున్నాను. వాటర్ అనేది వేడి వేడైన తర్వాత ఇలా ఉడకాలి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇప్పుడు వడపోసుకుందాం. ఒక జా జాలి గరిటె తీసుకొని ఇలా నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక సెవెంటీ పర్సెంట్ అనేది కుక్ అవ్వాలండి. ఆ తర్వాత మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇక్కడ ముక్కలు చల్లగైన తర్వాత కొలిచి చూపిస్తున్నాను చూడండి. రెండు కప్పులు కొంచెం ఎక్కువ ఉన్నాయి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక సపరేట్ బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఈ మంచూరియన్ కోసం స్ప్రింగ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ రెడీగా పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. దానికోసం ఇలా దంచుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ఇంకో సపరేట్గా బౌల్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల మైదా, రెండు టేబుల్ మూడు టేబుల్ స్పూన్ల కార్న్ కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం తీసుకోవాలి. ఒక పా పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ అనేది వేసుకొని బాయిల్ చేసుకున్నాం కదా కాలీఫ్లవరు. ఇప్పుడు మనం దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, కలుపుకోవాలి. మరి జారుడుగా అనేది కలుపుకోకూడదు, మనకి బ్యాటర్ అనేది లూజ్ అయిపోతుంది. ఇలా ముక్కలుగా ముక్కలకి అంటుకునేలాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై పక్కన ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదా కాలీఫ్లవరు, ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ముక్కలకి బాగా కలుపు పట్టేలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది వేడి చేసుకొని సపరే పక్కన పెట్టుకుందాం. ఇక్కడ కోట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. అన్నీ ఒకేసారి వేయడం కుదరదు కదా, బ్యాచెస్ వైజ్గా వేసుకుంటున్నాను. ఇలా కడాయిలో సరిపడా అన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వెంటనే కలుపు కదపకూడదండి. కొంచెం వేగాక, ఈ నురుగు తగ్గాక అప్పుడు డీప్ ఫ్రై పర్ఫెక్ట్గా కలర్ అనేది మనకు కొంచెం గోల్డెన్ షేడ్ వస్తుంది. అప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఫ్రై అయిపోయాయి చూడండి. ఇలా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఇలా అన్ని బ్యాచెస్ వేసుకొని సరిపడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. నాకైతే మూడు బ్యాచ్లు మూడు బ్యాచ్లుగా పట్టాయి. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ చేసి చూపిస్తున్నాను చూడండి. సేమ్ ప్రాసెస్ అనేది రిపీట్ చేయాలి.
అవి కూడా డీప్ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు థర్డ్ బ్యాచ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్న పక్కన పెట్టేసుకుందాం. దీనికోసం ముందుగా సాసెస్ అనేటివి కరెక్ట్ అన్నీ పక్కన పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలండి, ఆలస్యం చేయకూడదు. ఈ చైనీస్ రెస్టారెంట్స్ రెస్టారెంట్ స్టైల్ కదా, ఎక్కువ హై ఫ్లేమ్ మీద చేసుకోవాలి లాస్ట్లో, కాబట్టి ముందే అన్నీ రెడీగా పెట్టుకోవాలండి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మనం ఎలా ఆ టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది. దీనికోసం ఇలా ఫ్రై చేసుకున్నవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి ముక్కలు ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. అంత గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ ఇందులో వేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లో చేసుకోవాలండి. రెండు గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను. ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లవర్ అనేది ఒక రెండు టేబుల్ స్పూన్లు ఇట్లా వాటర్లో కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది పక్కన పెట్టుకోవాలి రెడీగా. ఇప్పుడు మనము సాసెస్ అనేది యాడ్ చేసుకుందాం. సోయా సాస్ ఒక tablespoon, red chilli sauce, green chilli sauce, vinegar ఒక టేబుల్ స్పూను అన్నీ వేసుకొని హై ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లవర్ మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకున్నాం, బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న గోబీ కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, ఇందులో కలుపుకోవాలి. త్వర త్వరగా చేసుకోవాలి ఇక్కడ ప్రాసెస్ అనేది. అప్పుడే మనము స్ట్రీట్ స్ట్రీట్లో మనం తింటాం కదా, అదే టేస్ట్ వస్తుంది. ఇలా అంతా కలుపుకొని లాస్ట్లో కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకునేలా చూపించానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది ఒక మంచి స్టార్టర్స్ అండి. మనం బయటికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునేలా చూపించాను. రెస్టారెంట్ టేస్ట్ వచ్చింది చాలా. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చాలా చాలా ఈజీ అండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వాడకుండా ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలనేది చూపించాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Thank you for watching. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా చాలా బాగుందండి. టేస్ట్ కూడా చాలా మంచిగా కుదిరింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank.